Tracy Curry.
ద్వారా తద్వారా వాళ్ళ ద్వారా రూలింగ్ చేపించడము అండ్ మిగతా అంతా వాళ్ళని వాడుకోవడం తప్ప వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇంకేం లేదు. సో అందుకే 80-20 రేషియో గురించి కూడా మీరు ఒకసారి సెర్చ్ చేయండి, మీకు ఇంకా క్లియర్ ఐడియా వస్తుంది. ఓకే, బ్రదర్ ఇప్పుడు అదే చెప్తున్నారు. ఓకే, గుజరాత్ లాంటిది స్టేట్లో ఎన్నో కమ్యూనల్ వైలెన్స్ జరిగింది. ఎందుకు? Because of Modi's పరిపాలన. మోడీ అక్కడ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. అప్పుడు పెద్ద పెద్ద రైట్స్ జరిగింది హిందూ ముస్లిమ్స్. అలాంటిది రైట్స్ ఇప్పటి వరకు ఎక్కడ ఏ దేశం, మన దేశం మొత్తంలో చూస్తే ఏ స్టేట్లో కూడా జరగలేదు. సో కొన్ని మీరు చూస్తే మీకు అర్థమవుతుంది బీజేపీ మైండ్ సెట్ ఏంటి, వాళ్ళు ఏం చేయబోతున్నారు. దీన్ని ఒక పాకిస్తాన్ లాగా, ఓకే, ఇప్పుడు శ్రీలంక లాగా ఎస్టాబ్లిష్ చేయాలంటే పవర్ మొత్తము మన ఇన్స్టిట్యూషన్స్ని మొత్తం తీసుకొని వెళ్ళి ఒకరి చేతిలో ఇస్తున్నారు. అసలు ఫార్మర్స్కి ఇప్పుడు మీరు ఒక నిమిషం ప్లీజ్, దయచేసి కొంచెం సైలెన్స్ మెయింటైన్ చేయండి please, it's a kind request. వెళ్తాము, అవునా? అక్కడ ఒక షర్ట్ కొనుక్కుంటాము, దానిపైన ఒక ప్రైస్ ఉంటుంది. ఒక షాప్ కీపర్ని బ్రాండెడ్ షోరూంలో వెళ్ళి ఒక 1 రూపీ తగ్గించమని చెప్తే తగ్గిస్తారా? దాని మీద ఏం ప్రైస్ ఉంది అదే మనం పే చేయాలి. అలాంటిది అప్పుడు మన దేశంలో కొన్ని ఎసెన్షియల్ కమోడిటీస్ ఉంటాయి, లైక్ వీట్, రైస్, ప్యాడీ, ఇవన్నీ, oil and some other millets. Okay, దాని మీద మన ఫార్మర్స్ పాపం ఏం అడిగారు? గవర్నమెంట్ ఒక రేట్ డిసైడ్ చేస్తుంది, దాన్ని అంటారు MSP. What is the full form of MSP? Minimum support price. అంటే వాళ్ళు ఏమన్నారంటే గవర్నమెంట్ మనం దేనికోసం పోరాడుతున్నాము, అక్కడ 1.5 ఇయర్ వరకు 700 ఫార్మర్స్ దేనికోసం చనిపోయారు. వాళ్ళు ఏమన్నారంటే మాకు ఒక ఎంఎస్పి డిసైడ్ చేయండి. ఎందుకు అన్నారు? ఎందుకంటే వాళ్ళు 100 రూపీస్ పెడుతున్నారు అనుకోండి ఇన్వెస్ట్మెంట్ ఒక పంట పండడానికి చేయడానికి, ఓకే, ఆ 100 రూపీస్ కూడా వాళ్ళకి రావట్లేదు. మధ్యలో ఏం జరుగుతుంది తెలుసా? వాళ్ళు క్రాప్ని మొత్తము ఒక గోడౌన్లో స్టోర్ చేసే కెపాసిటీ లేదు. ఒక 10,000 ఇచ్చి మార్కెట్లో అమ్మడానికి తీసుకొని పోతారు. కానీ అది ఎక్కడ ఖరాబ్ అయిపోతుంది అని చెప్పి గవర్నమెంట్ తీసుకోకపోతే గవర్నమెంట్ ఏమంటుంది, మా ఖజానాలో ఆల్రెడీ చాలా స్టాక్ ఉంది, మేము కొనుక్కోలేము అని అంటుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఓపెన్ మార్కెట్లో వెళ్ళిపోతారు. ఇప్పుడు గవర్నమెంట్లోనే ఉన్న, గవర్నమెంట్ ఏజెన్సీస్లోనే ఉన్న ఫుడ్ ఏజెన్సీస్లో కొన్ని మీడియేటర్స్ ఉంటారు.
ఆ మీడియేటర్స్ ఏం చేస్తారు తెలుసా? సరే నువ్వు మరి 80 రూపీస్కి అమ్మేసేయ్, వాడు 100 రూపీస్ పెట్టి దాన్ని క్రాపింగ్ చేస్తే దాన్ని 80 రూపీస్కే కొంటారు. వాళ్ళు ఏమనుకుంటారు, సరే మళ్ళా నేను తీసుకొని వెళ్ళి 10,000 ఇచ్చి ట్రాక్టర్లో తీసుకొని వెళ్ళి నేను ఎక్కడ స్టోర్ చేయాలి, సరే 80 రూపీస్ రాని అని చెప్పి వాళ్ళు 20 రూపీస్ నష్టపోతారు. ఆ 20 రూపీస్ వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళా గవర్నమెంట్కి వెళ్ళి, గవర్నమెంట్ ఒక ప్రైస్ డిసైడ్ చేసింది 120 రూపీస్, అయితే మధ్యలో ఫార్మర్ దగ్గర 20 రూపీస్, వాళ్ళ దగ్గర 20 రూపీస్ ఈ మీడియేటర్స్ తినేస్తున్నారు. మన ఫార్మర్స్ నష్టపోతున్నారు అండ్ this mediators తినేస్తున్నారు. అది దానికోసం వాళ్ళు ఏం అడిగారంటే, రాహుల్ గాంధీ ఏమన్నారంటే మన గవర్నమెంట్ వస్తే ఒక ఫిక్స్డ్ ఎంఎస్పి అని డిసైడ్ చేస్తాము, అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ ఒక 100 రూపీస్ పర్ కేజీ అనుకోండి వీటో రైసో, దానికి 120 రూపీస్ ప్రైస్ డిక్లేర్ చేస్తారు. అంటే ఎట్టి పరిస్థితిలో గవర్నమెంట్ ఆ 120 రూపీస్లో కొనుక్కోవాలి, సో that at least వాళ్ళు చేసింది హార్డ్ వర్క్కి 20 రూపీస్ అయినా మిగులుతుంది అని చెప్పి. సో మోదీ గవర్నమెంట్ ఏం చేసింది తెలుసా, డ్యూరింగ్ కరోనా టైం ఒక పెద్ద గోడౌన్ అడానీకి కట్టమని చెప్పింది. ఇది మొత్తం కన్సాలిడేట్ చేసి దానిలో గోడౌన్లో స్టోర్ చేసి బ్లాక్ మార్కెటింగ్ చేద్దామంటే మన దగ్గర ఉండదు అంటే మనం ఏం చేస్తాం, వాళ్ళు ఏ రేట్కి అమ్మినా కూడా మనం తీసుకోవాల్సింది, ఫుడ్ లేకుండా ఎవరు బతకలేరు. సో బ్లాక్ మార్కెటింగ్ చేయడం కోసము వాళ్ళు ఎంత పెద్ద అడానీకి కాంట్రాక్ట్ ఇచ్చి ఒక గోడౌనే కట్టేశారు. దాని గురించి ఓకే, ఇవన్నిటి గురించి 3 బ్లాక్ ఫార్మ్ లాస్ తీసుకొని వచ్చారు. కాంట్రాక్ట్ ఫార్మింగ్ అన్నారు, అంటే మీ భూమి మీద మీరు కావాల్సింది పంట పండించలేరు. ఎవరికి అయితే కాంట్రాక్ట్ ఇస్తారు ఇండస్ట్రియలిస్ట్కి వాళ్ళందరికీ, వాళ్ళు ఏ చెప్తే అదే పండించాలి, వాళ్ళు ఏ చెప్తే రేట్ డిసైడ్ చేస్తే అదే రేట్కి అమ్మాలి. అలా కాంట్రాక్ట్ ఫార్మింగ్ ఒకటి, ఎంఎస్పికి రేట్ ఇవ్వము అని చెప్పారు. ఓకే, అలా 3 బ్లాక్ ఫార్మ్స్ తీసుకొని వచ్చారు. దాని గురించి ఫార్మర్స్ వెళ్ళి అక్కడ ఫైట్ చేశారు. 1.5 ఇయర్లో మోర్ దెన్ ఆ వానకి, ఆ సమ్మర్కి, ఆ వింటర్కి 700 ఫార్మర్స్ ప్రాణం పోగొట్టారు. మరి దానికి అకౌంటబుల్ ఎవరు? తర్వాత ఇంకా వీళ్ళంతా దీనికి ఒప్పుకోరు అని చెప్పి, అది కూడా కరోనా కాలంలో నైట్ నైట్ మొత్తం బిల్స్ పాస్ చేసి డిక్లేర్ చేసేసారు ఇది చేయాల్సింది అని. ఒక డిస్కషన్ లేదు పార్లమెంట్లో, లోక్సభలో, రాజ్యసభలో డిస్కషన్స్ నడవాలి కదా. ఆ పాలసీ దాన్ని క్లియర్ చేశారు బిల్ లాగా. సో తర్వాత రియలైజ్ అయ్యి ఇంకా వీళ్ళు వదిలిపెట్టరు అని చెప్పి ప్రాణం పోగొట్టడానికి కూడా రెడీగా ఉన్నారని చెప్పి అప్పుడు ప్రైమ్ మినిస్టర్ అందరికీ సారీ చెప్తూ ఆ బ్లాక్ ఫార్మ్ లాస్ని మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. అదే విధంగా మన యూత్ని ఏంటంటే మనం అందరం ఆర్గనైజ్ చేసి, ఆయన అన్నారు 2 crores job మరి ఎక్కడ పోయింది 2 crores job? అంటే మనం చదువుకొని కూడా ఏం చేస్తాము? మనకి ఒక గవర్నమెంట్ జాబ్ లేకపోతే మీ అమ్మ నాన్న ఎంతో కష్టపడి చదివిస్తున్నారు, కానీ జాబ్ లేకపోతే మీరు అందరూ ఏం చేస్తారు? మరి డిప్రెషన్కి పోతారు, స్టూడెంట్ సూసైడ్ చేసుకుంటారు, ఒక జాబ్ ఉండదు, ఒక ఫ్యూచర్ ఉండదు. దాని గురించి యూత్ కాంగ్రెస్ పోరాడుతుంది. దాన్నే నౌకరీ దో నషా నహీ క్యాంపెయిన్ అని అన్నారు. అంటే మాకు ఉద్యోగం కావాలి, డ్రగ్స్ అడిక్షన్ కాదు అని చెప్పారు. ఎందుకంటే ఎవ్రీవేర్ అడానీ పోర్ట్లో 1000 tons of drugs, 1000 kgs of drugs బరామద్ చేశారు, సీజ్ చేశారు. అది ఎక్కడి నుంచి వస్తుంది మరి? దాని మీద ఎవరు వాయిస్ రేస్ చేస్తున్నారు? మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ ప్లాట్ఫామ్ మనం లీడ్ చేసే మూమెంట్ చాలా ఇంపార్టెంట్ మూమెంట్. ఓకే, వీళ్ళందరికీ మీ సహకారం కావాలి. మీరు ఫైట్ చేయకపోతే ఇంకా మనం కూడా ఎవరు ఏం చేయలేము. అది మన రైట్. మనం ఇండియాలో ఉంటున్నాం కాబట్టి this is our rights. అది గవర్నమెంట్ అకౌంటబుల్ ఉంది, ఎందుకంటే వాళ్ళు చెప్పారు ఎంఎస్ఎంఈ ఉంది, ఓకే, ఎంఎస్ఎంఈకి సపోర్ట్ చేయట్లేదు, వాళ్ళు మొత్తం మోసుకొని కూర్చున్నారు. ఓకే, ఎంఎస్ఎంఈ అంటే తెలుసు కదా, మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజ్. అలాంటిది ఎన్నో కంపెనీ మోసపోయింది. అంటే ఇప్పుడు కరోనా కాలంలో మళ్ళీ వాళ్ళు రివైవ్ బ్యాక్ అవ్వట్లేదు, ఎలాంటిది ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయట్లేదు, ఎక్కడ జాబ్ చేయాలి? ఏమీ లేదు. వాళ్ళకి ఉన్నది what is రుణమాఫీ ఏదైతే ఉన్నది, లోన్ వేవర్స్ ఇవ్వట్లేదు. ఓకే, వేరస్ విజయ్ మాల్యాకి అడానీకి కొన్ని వేల కరోడు లోన్ మాఫీ చేశారు. ఎందుకు? ఆయన ఏం చేశారని? ఆయన కూడా విజయ్ మాల్యా లాగా తీసుకొని వెళ్ళిపోతే మనం ఏం చేస్తాము? ఫారెన్ కంట్రీకి పారిపోతే మనం ఏం చేయాలి? అది ఎవరి డబ్బులు? ఆయన సొంతం డబ్బులా? ఎవరి డబ్బులు? మా దగ్గర నుంచి జిఎస్టీ నుంచి వసూలు చేసింది డబ్బులు అవన్నీ. అది మన